N T R N T R N T R Tollywood నుంచి బాలీవుడ్ వరకు ట్రెండింగ్ లో ఉన్న పేరు. రౌద్రం, భీభత్సం, వీరం, కరుణ, శాంతం, హాస్యం ఇలా నవరసాలను సులభంగా పండించగల నటుల్లో ntr టాప్ లో ఉంటారు. వెండి తెరపై నిన్ను చూడాలని థియేటర్లో అభిమానులు రభస చేస్తే ఆంధ్రుల సింహాద్రిగా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద బాద్షాగా నీ దమ్మేంటో చూపించావు. జనతా గ్యారేజ్ తో అందరి అభిమానుల ప్రేమను కొల్లగొట్టే యమదొంగ అయ్యావు. అందుకే నేడు నీ అభిమానులు కూడా మా దేవరా అంటూ ప్రాణంగా అభిమానిస్తున్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ గా కీర్తిని సంపాదించుకున్న జూనియర్ ntr గారి గురించి ఎన్నో వీడియోలు చేశాం. ఇక ఆయన కుటుంబం గురించి కూడా మరెన్నో విషయాలను పంచుకున్నాం. ఇక నేడు నందమూరి కుటుంబం నుంచి నాలుగో వారసుడిగా నందమూరి తారక రామారావు గారి మునుమనవడు స్వయాన హరికృష్ణ గారి పెద్ద కొడుకు అయిన జానకిరామ్ గారి కొడుకు తారక రామారావు గారు సినిమాలోకి హీరోగా వైవిఎస్ చౌదరి గారి దర్శకత్వంలో రాబోతున్న సినిమాతో ఎంట్రీ ఇస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది హరికృష్ణ గారి పెద్ద కోడలు, ntr గారి పెద్ద వదిన, జానకిరామ్ గారి భార్య నందమూరి దీపికా గారి గురించి బయట ప్రపంచానికి తెలియని కొన్ని అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నందమూరి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి పదకొండు మంది పిల్లలలో అందరికీ సుపరిచితులై అటు వెండి తెరపై ఇటు రాజకీయ రంగంలో చురుగ్గా రాణించిన కొడుకుల్లో ప్రముఖ వ్యక్తి నందమూరి హరికృష్ణ గారు. ఈయన వెండి తెరపై నటుడిగా మాత్రమే కాకుండా ముఖ్యంగా తారక రామారావు గారు ప్రారంభించిన తెలుగుదేశం పార్టీకి కార్యదర్శిగా, తండ్రికి చేదోడు వాతుడుగా, తోడు నీడగా ఉంటూ ఎంతో కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు తన చివరి శ్వాస వరకు. అలాంటి నందమూరి హరికృష్ణ గారు తండ్రితో కలిసి సినీ ప్రయాణాన్ని ప్రారంభించడం మాత్రమే కాకుండా రాజకీయ ప్రయాణంలో కూడా ఎంతో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. మరి అలాంటి హరికృష్ణ గారి కుటుంబంలో ముఖ్యంగా ఆయన వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఆయనది కూడా పెద్దలకు కుదిర్చిన వివాహమే. హరికృష్ణ గారి మొదటి భార్య పేరు లక్ష్మి. వీరికి ముగ్గురు సంతానం. మొదటి కొడుకు జానకిరామ్, తర్వాత కూతురు సుహాసిని, తర్వాత కొడుకు కళ్యాణ్ రామ్. హరికృష్ణ గారికి ఉన్న నలుగురు సంతానంలో ఆయన ముగ్గురు పిల్లలు సినిమా రంగానికి చెందిన వారని చెప్పాలి. ముఖ్యంగా ఆయన పెద్ద కొడుకు అయినటువంటి జానకిరామ్ గారికి తండ్రి మాదిరిగానే వెండితెర మీద రాణించాలని బలమైన కోరిక ఉండేది. అందుకే అతను కూడా వెండితెర మీద నటుడిగా కనపడకపోయినప్పటికీ ప్రొడ్యూసర్ గా మారారు. తన తాత పేరు మీద ntr బ్యానర్ పేరుతో ఒక ప్రొడక్షన్ హౌస్ ను స్టార్ట్ చేసి ముఖ్యంగా తన తమ్ముడైన కళ్యాణ్ రామ్ నటించిన ఎనిమిది సినిమాలకి సొంతంగా నిర్మాణ సారథ్యం అందించారు. అలా నిర్మాతగా రాణిస్తూనే మరోపక్క వ్యాపారాలు చేస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రియల్ ఎస్టేట్ కంపెనీలతో వ్యాపారవేత్తగా కూడా రాణించారు. ఇదిలా ఉంటే హరికృష్ణ తన పెద్ద కొడుకు అయిన జానకిరామ్ పెళ్లి ఆ రోజుల్లోనే అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరిపించారు. అయితే జానకిరామ్ గారిది కూడా పెద్దలకు కుదిర్చిన వివాహమే. జానకిరామ్ గారు పెళ్లి చేసుకున్న అతని భార్య పేరు ప్రభు దీపిక. ఇక పెళ్లి తర్వాత వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా వీరికి ఇద్దరు పిల్లలు. ఇక తన మొదటి మనవడు పేరుని హరికృష్ణ గారు తన తండ్రి పేరైన నందమూరి తారక రామారావు గారి పేరే పెట్టడం, ఇక రెండవ మనవడికి సౌమిత్ర అని పేరు పెట్టడం జరిగింది. అలా జీవితం ఎంతో హ్యాపీ సాగుతున్న టైంలో ప్రొడ్యూసర్ గా రాణిస్తున్న జానకిరామ్ గారు దురదృష్టవశాత్తు రెండు వేల పద్నాలుగులో ఘోరమైన రోడ్డు ప్రమాదంతో జానకిరామ్ గారు కన్నుమూసిన సంఘటన నందమూరి కుటుంబాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తింది. అప్పటికి జానకిరామ్ గారి వయసు కేవలం ముప్పై ఎనిమిదేళ్లు. ఇదిలా ఉంటే జానకిరామ్ గారు చనిపోయిన కొన్నాళ్ల తర్వాత హరికృష్ణ గారు కూడా కన్నుమూసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ విధంగా అప్పట్లో వరుస విషాద సంఘటనలు నందమూరి కుటుంబాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేశాయి. ఇదిలా ఉంటే జానకిరామ్ గారు భార్య నందమూరి హరికృష్ణ గారి పెద్ద కోడలు, ఆమె పూర్తి పేరు ప్రభు దీపిక. భర్త పోయిన తర్వాత ఆవిడ తన పేరుని ప్రభు దీపిక జానకిరామ్ నందమూరిగా మార్చుకున్నారు. ఇక తన ఇద్దరి కొడుకుల్ని ఆమె కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచి పెద్దవాళ్లను చేయడం జరిగింది. ఇక ఆమె భర్త పోయిన తర్వాత జానకిరామ్ ఉన్న రోజుల్లోనే శ్రీ సాయి బసవతారక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే కంపెనీని స్టార్ట్ చేశారు. అలాంటి కంపెనీని ఆవిడే డైరెక్టర్ గా బాధ్యతలన్నీ చేపట్టి భర్త పోయిన తర్వాత ఆ కంపెనీ బాధ్యతలన్నింటినీ ఎంతో సక్సెస్ఫుల్ గా రన్ చేస్తూ ఆ కంపెనీకి డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. మరోపక్క తన ఇద్దరు కొడుకుల్ని పెంచి పెద్దవాళ్లను చేయడం మాత్రమే కాకుండా తన భర్త కోరిక మేరకు అలాగే తన మామగారి ఆశయాల మేరకు తన పెద్ద కొడుకును కూడా ఇండస్ట్రీలోకి తీసుకురావాలని ఆవిడ ఎప్పుడూ అనుకుంటూ ఉండేవారు. దానికి తగ్గట్టుగానే నందమూరి తారకరామ్ జానకిరామ్ గారి పెద్ద కొడుకు కూడా తన పదమూడేళ్ల వయసులో దానవీర శూరకర్ణ అనే సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా వెండి తెరకు పరిచయం అవడం జరిగింది. మొదటి సినిమాలోనే నటనకు బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గా అవార్డు కూడా అందుకున్నారు. అలా ఆ చిన్న వయసులోనే తన చిన్నతాత అయినటువంటి హరికృష్ణ గారి తమ్ముడు నందమూరి నటసింహం బాలకృష్ణ గారి చేతుల మీదుగా బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గా అవార్డును అందుకోవడం జరిగింది. అలా చిన్నప్పటి నుంచి నటన మీద ఆసక్తి ఉండడంతో తన కొడుకు ఆసక్తిని గమనించిన దీపిక గారు కొడుకుకి యాక్టింగ్ లో ట్రైనింగ్ కూడా ఇప్పించి ఓ పరిపూర్ణమైన నటుడిగా తీర్చిదిద్దడానికి వెండితెర మీద నందమూరి కుటుంబంలోని నాలుగో వారసుడిని పరిచయం చేయడానికి ఆమె కీలక పాత్ర పోషించారని చెప్పాలి. అలా తన కొడుకుని వెండితెరకు పరిచయం చేయబోతున్న వైవిఎస్ చౌదరి గారికి కొన్ని కండిషన్స్ కూడా పెట్టారట. కొడుకు గురించి ఎలాంటి విషయాలు బయటకు రాకూడదని, రామ్ గురించి వివరాలు చాలా గోప్యతను పాటించమని చెప్తున్నట్లుగా తెలుస్తోంది. మరోపక్క చూసుకున్నట్లయితే దీపికాకి తన కుటుంబం అంటే ఎంతో ఇష్టం. ముఖ్యంగా తన ఆడపడుచు అయిన సుహాసిని నందమూరితో మంచి అనుబంధం ఉంది. అందుకే ఆవిడ మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా కూకట్పల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో స్వతహాగా ఎప్పుడు బయటకు రాని ఆవిడ మీడియా ముందుకు వచ్చి తన మరదల్ని సపోర్ట్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించండి, తన మరదల్ని సపోర్ట్ చేయండి అంటూ ఆ రోజుల్లో ఆవిడ తన ఆడపడుచు అయిన సుహాసిని కోసం ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా పాల్గొనడం జరిగింది. మరోపక్క చూసుకున్నట్లయితే ఇంటికి సంబంధించిన అన్ని విషయాలను ఇంటి పెద్ద కోడలిగా ఆవిడ ఎంతో నేర్పుగా బాధ్యతలని నెరవేరుస్తూ ఉంటుంది. జానకిరామ్ గారి కుమారుడు ఇండస్ట్రీకి పరిచయం అవుతున్న సందర్భంలో కూడా జూనియర్ ntr గారు ఓ ట్వీట్ చేశారు. రామ్, సినీ ప్రపంచంలోకి నీ మొదటి దశకు ఆల్ the best. Cinema ప్రపంచం నిన్ను ఆదరించడానికి లెక్కలేనన్ని క్షణాలను అందజేస్తుంది. నువ్వు చేసే ప్రతి ప్రాజెక్ట్ విజయం సాధించాలి. నీకు అన్నింటా విజయమే దక్కాలని కోరుకుంటున్నా. ముత్తాత ntr, తాత హరికృష్ణ, నాన్న జానకిరాముల ప్రేమ ఆశీస్సులు ఎప్పుడు నీతోనే ఉంటాయి. నువ్వు ఖచ్చితంగా ఉన్నత శిఖరాలను చేరుకుంటావన్న నమ్మకం నాకుంది. నీ భవిష్యత్ దేదీప్యమానంగా వెలిగిపోవాలి my boy అంటూ తారక్ ట్వీట్ చేశారు. దీనికి thank you చిన్నానా అంటూ నందమూరి రామ్ కూడా ట్వీట్ చేయడం అప్పట్లో తెగ వైరల్ అయింది. ఏది ఏమైనా నందమూరి రామ్ భవిష్యత్తులో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.